ఎస్ఐ విషయమే మాట్లాడుతున్నాం, ఎస్ఐ విషయం మాట్లాడుతున్నాం.
సార్ భగవద్గీత సరిపోదు సార్, ఎస్ఐ గారి నుంచి చెప్పాలంటే భగవద్గీత సరిపోదు. పెద్ద పెద్ద ఇది కావాలి, బుక్ కావాలి ఎస్ఐ గారి నుంచి చెప్పాలంటే.
ఈ మండలం పరిస్థితి ఈఎస్ఐ పరిస్థితి కదా సార్ అది.
జనం భయం భయంతో బతకాల్సి వస్తుంది. టీ స్టాల్ దగ్గర టీ తాగాలన్నా, ఎవరైనా ఏదన్నా పిచ్చాపాటి రాజకీయాలు మాట్లాడుకోవాలన్నా అటు ఇటు చూసుకొని బతకాల్సిన బానిసత్వం ఈ నియోజకవర్గంలో దాపరిచింది. నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఇతనికి ఓటేసిన పాపానికి ప్రజల్ని ఎన్నో మర్డర్ కేసులు అక్కడికక్కడే సమసిపోతాయి. ఒక రోజైతే కండ్లకుంట కేబీపురంలో ఒక మ్యాన్ మిస్ అయ్యాడని చెప్పేసి ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి చితకబాదారు. మొన్న ఎవరో అతను వెంకటేశ్వర నాయక్ అనే అతను నాకు ప్రాణరక్షణ కల్పించండి మహాప్రభు అని చెప్పేసి ఈ జిల్లా ఎస్పీ గారైన రవిశంకర్ రెడ్డి గారి దగ్గర పోయి మెమరాండం ఇచ్చుకుంటే అతన్ని తీసుకొని వచ్చి మళ్ళీ కుళ్ళబొడిచిన ఘనత.